మిత్రులారా, కామ్రేడ్ లెనిన్ ప్రపంచ మార్క్సిజం నాయకుడు. ఆయన జయంతి రోజు ఈరోజు. ఆయన జన్మించి పద్దెనిమిది వందల డెబ్బైలో జన్మించాడు. ఇప్పటికీ నూట యాభై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆయన మార్క్స్ ఏదైతే పెట్టుబడిని కనుగొన్నాడో, గ్రంథాన్ని రాశాడో, అక్షరాల నిజం చేస్తూ రష్యాలో కార్మిక వర్గ నాయకత్వంలో విప్లవాన్ని సాధించాడు. ప్రపంచ కార్మిక వర్గానికి, ప్రపంచానికి ఆది నాయకుడిగా వృద్ధి చెందినటువంటి నాయకుడు. పోరాటాల ద్వారా మాత్రమే, వర్గ పోరాటాల ద్వారా మాత్రమే సమాజాన్ని మార్చొచ్చని తన అనుభవం ద్వారా చెప్పినటువంటి కామ్రేడ్ ఆ రకంగా పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా పీడిత ప్రజానీకాన్ని ఐక్యం చేసి పోరాడి విముక్తిని సాధించినటువంటి కామ్రేడ్ లెనిన్ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా వారికి విప్లవాభినందన తెలియజేస్తూ, అదేవిధంగా వారికి జయంతి జయంతి సందర్భంగా అభినందన తెలియజేస్తూ, జోహార్లు తెలియ తెలియజేస్తూ ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ నాయకత్వంలో ఈ జయంతోత్సవ కార్యక్రమాన్ని.